ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ ఏమాత్రం తగ్గడం లేదు. ఇప్పటికే ఆయనే రాష్ట్రపతిని సుప్రీంకోర్టు ఆదేశించలేదంటూ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. మరోసారి ఆయన ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. పార్లమెంటే సుప్రీం అన్నారు. రాజ్యాంగపరమైన అంశాలలో ఎన్నికైన ప్రజాప్రతినిధులే అల్టిమేట్ మాస్టర్స్ అన్నారు. ఎన్నికైన ప్రజాప్రతినిధులు జవాబుదారీతనంగా ఉండాలన్నారు. ఎమర్జెన్సీ విధించిన ప్రధాని అయినా సరే ప్రజలకు రక్షణ కల్పించేందుకే ప్రజాస్వామ్యం అంటూ రాజ్యాంగపరమైన అంశాలలో ప్రజా ప్రతినిధులే అల్టిమేట్ మాస్టర్స్ అన్నారు ఉపరాష్ట్రపతి. పార్లమెంట్ కంటే అత్యున్నతమైనది ఉందని రాజ్యాంగంలో ఎక్కడ లేదన్నారు. రాష్ట్ర గవర్నర్ పంపిన బిల్లులకు రాష్ట్రపతి నిర్ణీత గడువులోపు స్పందించాలని సుప్రీంకోర్టు గడువు నిర్ణయిస్తూ ఇటీవల తీర్పునిచ్చింది. దీనిపై ధన్ఖడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రపతికి గడువు నిర్దేశించడానికి న్యాయ వ్యవస్థ ఎవరు అని ప్రశ్నించారు. ప్రజాస్వామ్య శక్తులపై అనుక్షేపాన్ని సుప్రీంకోర్టు ప్రయోగించరాదంటున్నారు. ఇప్పుడు శాసనాలు చేయగలిగే జడ్జీలు మనకున్నారు. కార్యనిర్వాహక విధులు వారే నిర్వర్తించేస్తారు. సూపర్ పార్లమెంటులా వ్యవహరిస్తారని విమర్శిస్తున్నారు. ఇదే అంశంపై బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే చేసిన వ్యాఖ్యలు మరింత చర్చనీయాంశంగా మారాయి. సుప్రీం చట్టాలు చేస్తే పార్లమెంట్ భవనాన్ని మూసివేయాలని ఆయన కమెంట్ చేశారు.